దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి కూతురుగా ysr sharmila గారు అందరికీ బాగా సుపరిచితమే. రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత ysr sharmila కూడా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. sharmila భర్త పేరు అనిల్. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అమ్మాయి అంజలి, అబ్బాయి రాజారెడ్డి. ఇద్దరు పిల్లలు కూడా ఫారెన్లో స్టడీని కంప్లీట్ చేశారు. అయితే sharmila కొడుకు రాజారెడ్డి వివాహం ఫిబ్రవరి 17న జరగబోతుంది. రాజారెడ్డి ప్రియా అట్లూరితో గత 4 సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నాడు. చట్నీస్ అధినేత విజయ్ వెంకట ప్రసాద్ గారి మనవరాలు priyaatluri. వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ అయితే నేను చాలా ఘనంగా జరిగింది. ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. sharmila అన్నయ్య అయిన ఏపీ సీఎం jaganmohan రెడ్డి అయితే ముఖ్య అతిథిగా అటెండ్ అయ్యారు. అలానే పవన్ కళ్యాణ్ కూడా ఈ క్యూట్ కపుల్కి అయితే తన బ్లెస్సింగ్స్ని తెలియజేశాడు. ప్రస్తుతం అయితే రాజారెడ్డి అలానే priyaatluri ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అలానే jaganmohan రెడ్డి తన అమ్మగారితో తీసుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి.